ప్రజాశ్రేయస్సు కోసం కాదు, ప్రజల కోసం కాదు, ప్రజా సంక్షేమం కోసం కాదు, విపత్తుల నిర్వహణ కోసం కాదు అని చెప్పకనే చెప్తూ ఇంత తుఫానుండి ఇన్ని ఇబ్బందులుంటే కొడుకేమో ఆట చూడడానికి పోతారు, తండ్రి ఏమో విదేశీ పర్యటనలకు పోతారండి. ఏం ఒక వారం తర్వాత పోకూడదా? పంట నష్టం జరిగిన, ఒక్క నిమిషం సార్, ఇది చాలా ఇంపార్టెంట్, ఇది చాలా ఇంపార్టెంట్.
చంద్రశేఖర్ గారు రైట్, మాట్లాడాలంటే చాలా ఉంటాయి.
పంట నష్టం లక్షల ఎకరాల్లో పోతే, లే ఒక చిన్నది, ఇది ఒకటి జస్ట్ 1 minute.
నో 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 అది
రైతుల పక్షాన్ని మాట్లాడాలి కదా సార్. ఈ రాష్ట్రం పంటల మీద ఆధారపడ్డటువంటి రాష్ట్రం. మన ఆర్థిక రంగం బాగుండాలంటే రైతు బాగుండాలి.
ఒక కాలర్తో మాట్లాడిన తర్వాత ఒక కాలర్ చాలాసేపు నుంచి.
ఇది ఒక్కటే మాట, ఇది ఒక్కటే మాట, ఇది ఒక్కటే మాట. రైతు బాగుండాలి. ఇవాళ పంటలు నీరు మునిగి 2 ఫీట్ల వరకు నీళ్లు వచ్చేసి పంటలు పడిపోయాయి. కొన్ని కొన్ని పంటలు అయితే, మిర్చి లాంటి పంటలు అయితే వాటర్ వచ్చినప్పుడు వాటర్ దిగిపోయిన తర్వాత పడిపోతుంది. దాన్ని ఇమీడియట్గా కాళ్ళతోటి తొక్కి పైకి లేపుకుంటే మళ్ళీ అది బతికేటటువంటి ఛాన్స్ ఉంటుంది. లేదా అలాగే పడిపోతే ఏర్లు బయటకు వచ్చి చచ్చిపోతాయి. దీనికోసమే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు మా ప్రభుత్వం ఏం చేసిందంటే ఎకరానికి 5,000 నుంచి 10,000 రూపాయలు ఇమీడియట్గా వారికి సహకారం చేసింది, సహాయం ఇచ్చింది. అలాంటి కార్యక్రమం ఎందుకు చేయట్లేదు? అది ఇంపార్టెంట్ కదా. పంట పోయింది అంటే మీరు గతంలో పండించిన పంటకు మద్దతు ధర ఇవ్వక రైతు వెన్నెముక ఇరిగి మూలన కూర్చుంటే ఇవాళ పండించే దాని మీద కూడా ఈ రకమైనటువంటి దగా చేస్తే ఎలా అని అడుగుతున్నాం మేము.
రైట్ చంద్రశేఖర్ గారు, రైట్ మీకు సమాధానం చెప్పడానికి ఇక్కడ కూటమి ప్యానలిస్ట్ లేరు, ప్రజలు వింటూ ఉన్నారు, ప్రజలే నిర్ధారించుకుంటారు మీరు ఎంతవరకు నిజం చెప్పారా అబద్ధం చెప్పారా అని చెప్పేసి.
కరెక్ట్ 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 కరెక్ట్, తప్పకుండా తప్పకుండా, ప్లీజ్.
సో ప్రజలకు అవకాశం ఇద్దాం. I mean ఇది ఈ షో చూస్తున్న వాళ్ళకి. ప్రసాద్ బాపట్ల నుంచి కాల్ చేశారు. ప్రసాద్ గారు మాట్లాడండి.
సార్ ఎమ్మెల్యే గారు,
నమస్కారం సార్.
ఏం లేదు సార్, ఇప్పుడు సీఎం ఒక మాజీ మినిస్టర్ అయ్యి ఉండి ఒక పోలీసులు తీసుకెళ్తేనే చంద్రబాబు గారిని ప్రాధేయపడ్డాను, నన్ను అరెస్ట్ చేసేది చేయొద్దు అని బతిమాలుకున్నాను అని స్టేట్మెంట్ ఇచ్చారంటే ఏం చేయాలి సార్? తప్పు చేయకపోతే ఇస్తారా స్టేట్మెంట్?
అర్థం కాల.
ఎవరిచ్చారండి? జోగి రమేష్ ఇచ్చారా స్టేట్మెంట్?
జోగి రమేష్ గారు చెప్పారు సార్, నేను ప్రాధేయపడుతున్నాను, చంద్రబాబు నాయుడు ప్రాధేయపడ్డాను, కానీ నన్ను అరెస్ట్ చేశాడు, నా మీద పగబట్టాడని మన మాజీ మినిస్టర్ గారు చెప్పారు.
ఎక్కడ రికార్డ్ అవ్వలేదు అది. ఏమండి మీరు ఏమన్నా ఏఐ వీడియో ఏమన్నా చూసారేమో?
లేదండి, ఏ కాదండి,
లేదులేండి. అంటే నాకు అంటే మాకు తెలియకుండా మీడియాకు తెలియకుండా ఉండదు, బహుశా మేము మిస్ అవ్వం ఖచ్చితంగా.
లేదు లేదు సార్. మళ్ళీ ఇంకోటి సార్, పంటల మీద మాట్లాడుతున్నారు ఎమ్మెల్యే గారు.
రైట్.
లాస్ట్ 5 years లో ఒక్క కాలువ తవ్వలేదు, ఒక్క పూడికి తీయలేదు వైసీపీ గవర్నమెంట్ లో.
దీని మీద మాట్లాడదాం సార్. ఒక్క కాలువ గురించి మాట్లాడుతున్నారు. మా నియోజకవర్గం ఎర్రగొండపాలెంలో వెలుగొండ ప్రాజెక్టు దాదాపు 18.5 కిలోమీటర్లు సొరంగాలు కంప్లీట్ చేసినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం.
ఓకే అండి.
రెండవది పోలవరం ప్రాజెక్టులో పోలవరంలో ఉన్నటువంటి ఆ రెండవ సైడు అదేదైతే గ్యాప్ని మూసివేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ యొక్క స్పిల్వేని గేట్లు పెట్టి కంప్లీట్ చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ స్పిల్వేకి వచ్చేటటువంటి దారి, ఆ గోదావరిని డైవర్ట్ చేయడానికి అప్రోచ్ ఛానల్ ఏదైతే కంప్లీట్ చేసిందో అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.